రాష్ట్రానికి దశ దిశను నిర్దేశించే మార్గదర్శిగా రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ విడుదల చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. పదేళ్ల బీఆర్ఎస్ పాలనపై సునిశిత విమర్శలు చేసిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వాళ్ల హయాంలో జరిగిన లోపాలను ఎత్తిచూపారు. పదేళ్లలో నాటి సర్కారు చేసిన అప్పులు, వాటి వడ్డీలకే మళ్లీ రుణాలు తీసుకోవాల్సిన దుస్థితి దాపురించిందని అన్నారు. త్వరలోనే కొత్త విద్యుత్ విధానం ప్రకటనతో పాటు నిరంతరం నాణ్యమైన కరెంటు అందిస్తామని భరోసా ఇచ్చారు.
పదేళ్లలో నాటి కేసీఆర్ సర్కారు ఏడు లక్షల కోట్ల అప్పు చేయగా తాము అధికారంలోకి వచ్చిన నాటి నుంచి యాభై రెండు వేల కోట్ల రుణాలు తెచ్చామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గణాంకాలతో సహా వివరించారు. సచివాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏడాది పాలనా తీరుతెన్నులను లెక్కలతో సహా వెల్లడించారు. నాటి అప్పులకు అదనపు ఆదాయం కలిపి బ్యాంకులకు కట్టే పరిస్థితొచ్చిందని తెలిపారు. ప్రతిరోజూ అడ్డగోలుగా మాట్లాడ్డమే బీఆర్ఎస్ నేతలు పనిగా పెట్టుకున్నారని భట్టి విక్రమార్క మండిపడ్డారు.
మార్చి ఒకటో తారీఖు నుంచి ప్రతి నెల మొదటి తారీఖునే వీళ్ళందరికీ జీతాలు ఇచ్చేటువంటి ప్రక్రియని విజయవంతంగా ఈనాటి వరకు అలా చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పులు చేసుకుంటూ పోతా ఉంది, వ్యవస్థల్ని నిర్మించట్లేదు, రోజు అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుగా చేసుకొచ్చింది యాభై రెండు వేల నూట పద్దెనిమిది కోట్లు బారో చేశాం. అయితే తీసుకొచ్చిన ఈ అప్పుని మీరు చేసిన ఏడు లక్షల కోట్ల అప్పుకి ఆ ప్రిన్సిపల్ అమౌంట్ వడ్డీ కలిపి అరవై నాలుగు వేల ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు ఇప్పుడు బ్యాంకులకు చెల్లించాం. బ్యాంకులు కట్టే దుస్థితిని మీరు పదేళ్ల కాల పరిపాలన ఈ రాష్ట్రాన్ని నెట్టేసింది.
బొగ్గు ఆధారిత విద్యుత్ ప్రాజెక్టులపై పెరిగే ధరలన్నీ కలిపి అంతిమంగా ప్రజలపై భారం వేసిన పాపం నాటి బీఆర్ఎస్ సర్కారుదేనని భట్టి విమర్శించారు. గతేడాది కంటే కరెంటు డిమాండ్ పెరిగినా నాణ్యమైన విద్యుత్ సరఫరా చేస్తున్నట్లు పేర్కొన్నారు. సంపద సృష్టించి ఏటా కొలువులు ఇస్తున్నట్లు తెలిపారు.
దాదాపు యాభై ఆరు వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేసి నియామక పత్రాలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలిసింది. రాబోయే రోజుల్లో కూడా క్యాలెండర్ ప్రకారం ఎప్పుడు పరీక్ష జరుగుతుంది, ఎప్పుడు రిజల్ట్స్ వస్తాయనే దాన్ని ఒక యూపీఎస్సీ మోడల్లో రాష్ట్రానికి సంబంధించిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్లుగా ఉన్న గరిష్ట డిమాండ్ అదే రెండు వేల ముప్పై ఐదు నాటికల్లా రెట్టింపై ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల తొమ్మిది మెగావాట్లకు చేరుతుందని అంచనా వేస్తాం. దానికి అనుగుణంగా ఈరోజు ఎనర్జీ డిపార్ట్మెంట్ కూడా ప్రణాళికబద్ధంగా ముందుకు పోతా ఉంది. దాదాపు ఇరవై వేల మెగావాట్ల ఎనర్జీని, గ్రీన్ ఎనర్జీని ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. మేము సభలో చర్చించి న్యూ ఎనర్జీ పాలసీ అనౌన్స్ చేసి టెండర్స్ పిలవబోతా ఉన్నాం. ఒక సర్ప్లస్ పవర్ స్టేట్గా దీన్ని తయారు చేసి మనం అమ్ముకునే స్థాయికి, తద్వారా కొంత ఆదాయాన్ని సంపాదించే స్థాయి కూడా ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం.
ప్రజాపాలన దరఖాస్తుల ఆధారంగా రెండు వందల యూనిట్లలోపు ఉచిత విద్యుత్, గ్యాస్ రాయితీ ఇస్తున్నట్లు చెప్పిన భట్టి ఇది నిరంతరం సాగిస్తామన్నారు. రాష్ట్రానికి దశ, దిశను నిర్దేశించే మార్గదర్శిగా రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ విడుదల చేస్తామని, అన్ని రంగాల్లో రాష్ట్రం ఎలా ఉండాలో వివరిస్తామన్నారు.
రాష్ట్రానికి సంబంధించి ఒక విజన్ డాక్యుమెంట్ ప్లానింగ్ శాఖ ద్వారా రెండు వేల నలభై ఏడు వరకు, ఆనాటి వరకు ఒక విజన్ డాక్యుమెంట్ని, తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన విజన్ డాక్యుమెంట్ని కూడా అన్ని రంగాల్లో agriculture, industry, power, infrastructure, education, health, service sector వీటన్నిటి మీద ఒక సమగ్రమైనటువంటి ఒక విజన్ డాక్యుమెంట్ని ప్లానింగ్ శాఖ తయారు చేస్తాం.
అసెంబ్లీలో అర్థవంతమైన చర్చలు నడిపి ప్రజాహిత కార్యక్రమాలను నిరాటంకంగా కొనసాగిస్తామని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.